హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈరోజు మన రెసిపీ వచ్చి కొబ్బరి అన్నం. కొబ్బరి అన్నం తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ముందుగా స్టవ్ అంటించుకొని బాండి పెట్టుకుని ఆవు నెయ్యి వేసుకోవాలండి. అమ్మవారి ప్రసాదాలకు ఆవు నెయ్యి మాత్రమే ఉపయోగించాలండి. ముందు ఆవు నెయ్యి వేసుకొని పచ్చనిపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిరగాయ, జీడిపప్పు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలండి. ఇవి వేగాక బాగా వేగాలండి. వేగాక కొబ్బరి వేసుకోవాలండి. కొబ్బరి వేసుకొని తర్వాత దానికి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న దాంట్లో వేగిపోయాక అన్నం వేసుకోవాలండి. అమ్మవారికి నివేదించడానికి అండి ఇది. అన్నం వేసుకున్నాక కొబ్బరి అన్నం రెడీ అండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.